అందరికీ నమస్కారం. కథ చెప్తా ఛానల్కి స్వాగతం. మీరు వింటున్నది అపకారికి ఉపకారం episode 3. 1-2 episodes వినాలి అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. సో లేట్ చేయకుండా ఇవాల్టి ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. పెద్ద మనుషులుగా నటిస్తూ దుర్మార్గ కార్యాలు చేసే వాళ్ళలో రెండు రకాలు ఉంటారు. మొదటి రకం వాళ్ళు తెలివైన వాళ్ళు. వాళ్ళు ప్రజలకు మాయమాటలు చెప్తారు. ప్రజలకు ఏ మేలు జరిగినా తమ వల్లనే అంటూ ఆ ప్రజల కష్టం మీదే బతుకుతారు. రెండవ రకం దుర్మార్గులు, తెలివి తక్కువ వాళ్ళు. వాళ్ళు ప్రజలను బాధించి ఆనందిస్తారు. తెలివైన దుర్మార్గులకు ప్రజల వల్ల ఎప్పటికీ ప్రమాదం ఉండదు. ప్రజల్లో కూడా తెలివితేటలు వస్తేనే వాళ్లకు ప్రమాదం. ఇకపోతే తెలివి తక్కువ దుర్మార్గులకు ప్రజల వల్ల ప్రమాదం తప్పదు. ప్రజలు ఎక్కువ కాలం వాళ్ళని భరించలేరు. ఏదో ఒక రోజు తిరగపడతారు. అలాంటి పరిస్థితే శతనందన గ్రామంలో తలెత్తింది. గ్రామ పెద్దలిద్దరూ తెలివైన దుర్మార్గులే, కానీ వాళ్లకు తెలివి తక్కువ దుర్మార్గులైన కొడుకులు పుట్టారు. వాళ్ళు గ్రామంలో మూర్ఖులైన ప్రజలు తమ తండ్రులకిచ్చే గౌరవ మర్యాదలను ఆసరాగా చేసుకొని చిన్నప్పటి నుంచి విపరీతంగా అల్లరి చిల్లర పనులు చేయసాగారు. వాళ్ళిద్దరూ ఒకటే ప్రాణం అన్నట్టుగా ఉండేవాళ్ళు. ఎవళ్ళ తోటలోకో వెళ్ళి మామిడికాయలు దొంగలించడం, ఎవరింటికో వెళ్ళి గాజు సామాన్లు బద్దలు కొట్టడం, ఇతర పిల్లలను అకారణంగా హింసించడం, ఇలాంటి దుర్మార్గ కార్యాలు చేస్తూ ఉండేవారు. ఈ విషయం విన్న పెద్దలిద్దరూ కొడుకులతో, మీరు ఇతరుల తోటలోకి వెళ్ళి కాయలు పళ్ళు కోయడమే కాదు, ఇళ్లకు వెళ్ళి పాలు వెన్న కూడా దొంగలిస్తూ ఉండండి. అప్పుడు మా పని మరింత సులభమవుతుంది అన్నారు. కొడుకులకు ఈ సలహా నచ్చింది. వాళ్ళు అలాగే చేయసాగారు. కొన్నాళ్ళకి ఇలా జరిగేసరికి గ్రామ ప్రజలు ఇక భరించలేక పెద్దల ఇళ్లకు పోయి తమ కష్టాల గురించి చెప్పుకున్నారు. పెద్దల ముందు వాళ్లను శాంతపరిచి తర్వాత నెమ్మదిగా, మా పిల్లల్లో శ్రీకృష్ణుడే అంశ ఉన్నది, అందువల్లనే వాళ్ళు ఇలా అల్లరి చేస్తున్నారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అల్లరి చేస్తుంటే గోపికలు వెళ్ళి యశోదతో చెప్పుకుంటుండే వాళ్ళు. కానీ వాస్తవం ఏమిటంటే అందరికీ శ్రీకృష్ణుడంటే ఇష్టమే. మీకు భాగవత కథ తెలియక బాధపడుతున్నారు. ఈ రోజు నుంచి మీరందరూ సాయంత్రాలు మా ఇళ్ళకి వచ్చి భాగవత పురాణ కథలు వినండి అని చెప్పారు. ఆ రోజు నుంచి గ్రామస్తులకు గ్రామ పెద్దల పిల్లల బెడద తప్పకపోయినా రోజు సాయంత్రాలు గ్రామ పెద్దలు చెప్పే పురాణ కథలు వినవలసి వచ్చింది. అయితే ఈ పరిస్థితి ఎంతో కాలం కొనసాగలేదు. భాగవతం వింటూ ఉంటే ప్రజలకు రకరకాల అనుమానాలు కలగసాగాయి. శ్రీకృష్ణుడు చిన్నతనంలో అల్లరి పనులు చాలా చేశాడు, దొంగతనాలు చేశాడు, అయితే ఎన్నో మాయలు చేశాడు. తన వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడల్లా వాళ్లను కాపాడుతూ వచ్చాడు. కాళీయుణ్ణి చంపాడు, గోవర్ధన పర్వతం ఎత్తాడు. గ్రామ పెద్దల పిల్లలు మాత్రం చెడ్డ పనులే చేస్తూ ఉన్నారు. సంతోషాన్ని కలిగించడం లేదు. చాలామంది గ్రామస్తులు తమ సందేహాలను పెద్దలకే చెప్పుకున్నారు. అప్పుడు పెద్దలిద్దరూ ఆలోచనలో పడ్డారు.
మీరడిగినది న్యాయంగానే ఉన్నది. ఒక రాత్రంతా తపస్సు చేసి ఇందులోని రహస్యం తెలుసుకొని మీకు చెప్తాం అని పెద్ద పెద్ద వాళ్లకు చెప్పి పంపేశాడు. వాళ్ళు వెళ్ళిపోయాక చిన్న పెద్ద పెద్ద పెద్దతో, మనం ఇప్పుడేం చేయాలి? మన పిల్లల కారణంగా మన అధికారం దెబ్బతినేలా ఉన్నది. వాళ్ళకేదో విధంగా మంచిగా ఉండమని గట్టిగా బుద్ధి చెబితే గాని గ్రామస్తులు ఊరుకోరు అన్నాడు. అందులో పెద్దతను కాసేపు ఆలోచించి, మన పిల్లలు మన మాట వినరు. వాళ్ళు వింటామన్నా వాళ్ళ మనసు కష్టపెట్టడం మనకిష్టం ఉండదు. అసలు ఈ గోలంతా గ్రామస్తులకు పురాణం వినిపించడం వల్ల వచ్చింది. పురాణ కథలు చెప్పడం ద్వారా ప్రజలను మరింత మూర్ఖుల్ని చేసి చెడ్డతనాన్ని సహించే అలవాటు చేయవచ్చు అనుకున్నాను. కానీ పురాణాలు వింటే ప్రజల తెలివితేటలు పెరుగుతున్నాయి. వాళ్లకు చెడ్డను ఎదిరించే ధైర్యం వస్తుంది. అందువల్ల మనం ముందు గ్రామస్తులకు పురాణాలు వినిపించడం మానేయాలి అన్నాడు. అది సరే, కానీ ముందు మన పిల్లల్ని అదుపు చేయడం ఎలా అని అడిగాడు చిన్నతను. ఇద్దరూ ఆ రాత్రంతా ఆలోచించారు. చివరకు వాళ్ళకు ఒక ఉపాయం దొరికింది. మర్నాడు గ్రామస్తులు పురాణం వినడానికి వచ్చినప్పుడు అందులో పెద్దతను వాళ్లకు జయ విజయుల కథ చెప్పాడు. జయుడు విజయుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకు ద్వారపాలకులు. ఒకసారి సనకుడు సనందనుడు మొదలైన మునులు విష్ణుమూర్తి దర్శనానికి వెళితే వాళ్ళిద్దరూ ద్వారం దగ్గర ఉండి, ఇది సమయం కాదు, కాసేపు ఆగండి అని వాళ్ళను ఆపారు. తమను అలా ఆపినందుకు కోపించి జయ విజయులను రాక్షసులను కండని శపించారు. ఇది తెలిసి విష్ణుమూర్తి జయ విజయులను పిలిచి, ఇందులో మీ తప్పేమీ లేదు. ముని శాపం అమోఘం కాబట్టి మీరు రాక్షస జన్మ ఎత్తక తప్పదు. అయితే మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మంచి పనులు చేసి పుణ్యాత్ములు అనిపించుకుంటూ 7 జన్మలెత్తి ఆ తర్వాత నన్ను చేరుకుంటారా, లేక దుర్మార్గులుగా 3 జన్మలెత్తి నన్ను చేరుకుంటారా అని అడిగాడు. అందుకు జయ విజయులు, నిన్ను విడిచి ఎక్కువ కాలం ఉండలేము. పరమ దుర్మార్గులం, ప్రజాకంటకులం అనిపించుకున్నా సరే 3 జన్మలెత్తి నిన్ను చేరుకుంటాం అని చెప్పాడు. ఆ విధంగా వాళ్ళు కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను పుట్టి దుర్మార్గాలు చేసి చివరకు విష్ణుమూర్తిని చేరుకున్నారు. అందులో పెద్దతను ఈ విధంగా గ్రామస్తులకు జయ విజయుల కథ చెప్పి, ఇంతవరకు చెప్పింది మీ అందరికీ తెలిసిన కథే. ఆ తర్వాత కలియుగం వచ్చింది. కలిపురుషుడికి అన్ని యుగాలను మించి తన యుగం ఎక్కువ పేరు తెచ్చుకోవాలన్న కోరిక కలిగింది. అతడు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, అన్ని యుగాల్లోనూ జయ విజయులు పుట్టి దుర్మార్గాలు చేశారు. నా యుగంలో కూడా వాళ్ళు పుట్టి దుర్మార్గాలు చేసేలా అనుగ్రహించు, లేకపోతే నీది పక్షపాత బుద్ధి అవుతుంది అన్నాడు.
విష్ణువు కలిపురుషుణ్ణి అనుగ్రహించాడు. ఈ విధంగా జయ విజయులిద్దరూ మా ఇళ్లలో పుట్టారు. మా బిడ్డలిద్దరూ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ద్వారపాలకులు. త్వర త్వరగా పాపాలు చేసి శ్రీ మహావిష్ణువును చేరుకోవాలనుకుంటున్నారు. అందుకు విష్ణువే అంగీకరించినప్పుడు మనం ఏం చేయగలం? సహించక తప్పదు. మనం వీళ్ళని ఎదిరిస్తే విష్ణువుకు ఆగ్రహం వస్తుంది. విష్ణువుకు ఆగ్రహం తెప్పించడానికి మీకు అభ్యంతరం లేకపోతే వాళ్ళు మా బిడ్డలని కూడా కనికరించకుండా కఠినంగా శిక్షించగలం. ఏం చేయాలో మీరే చెప్పండి అని అడిగాడు. జయ విజయులంతటి వాళ్లను మనమేం చేయగలం? వాళ్లను అంతం చేయడానికి శ్రీ మహావిష్ణువే వస్తాడు. అంతవరకు ఎదురు చూడక తప్పదు అన్నారు గ్రామస్తులందరూ ఏకకంఠంతో. ఆనాటి నుంచి శతనందన గ్రామంలో గ్రామ పెద్దల కొడుకులిద్దరికీ ఎదురు లేకుండా పోయింది. గ్రామస్తులు వాళ్ళేం చేసినా పట్టించుకోవడం మానేసి భరించడం నేర్చుకున్నారు. క్రమంగా పెద్ద అతని కొడుకు జయుడని, చిన్న అతని కొడుకు విజయుడు అని పేర్లు స్థిరపడ్డాయి. జయుడు విజయుడు ఇప్పుడు 20 ఏళ్ల వయసు వాళ్ళయ్యారు. గ్రామంలో వాళ్ళు చేయని ఆగడమంటూ లేదు. ఇలా ఉండగా ఆ గ్రామానికి ఒక రోజున పరదేశి ఒకడు వచ్చాడు. అతడికి 20 సంవత్సరాల వయసు ఉంటుంది. పచ్చని దబ్బపండు వంటి శరీర ఛాయ, 6 అడుగుల పొడవు, అందమైన రూపం, ముఖంలో అపురూపమైన తేజస్సు చూసి చాలామంది అతడు గొప్ప రాజవంశస్థుడై ఉంటారు అనుకున్నారు. పరదేశి ముందుగా కొంతసేపు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చాలా దూరం నుంచి నడిచి వచ్చాడేమో, మనిషి బాగా అలసిపోయి ఉన్నాడు. కాసేపు సేద తీరాక ఆ దారినే పోతున్న ఒక దాసయ్యను పలకరించి, ఈ ఒక్కరోజు నీ ఇంట ఉంటాను, సమ్మతమేనా అని అడిగాడు. దాసయ్య కంగారుగా, ఏమో మా గ్రామ పెద్దను అడిగి చెప్తాను అని వెళ్ళిపోయాడు. పరదేశి ఆశ్చర్యపడుతూ చెట్టు కింద నుంచి లేచి బయలుదేరాడు. అప్పుడు అతడికి నది నుంచి నీరు తెచ్చుకుంటున్న ఒక స్త్రీ కనిపించింది. పరదేశి ఆమెను, అమ్మా దాహంగా ఉంది, కాసిని మంచినీళ్ళిస్తావా అని అడిగాడు. ఆ స్త్రీ, ఏమో మా గ్రామ పెద్దను అడిగి చెప్తాను అని వెళ్ళిపోయింది. ఆ తరువాత పరదేశి దారిలో ఎదురైన చాలామందిని పలకరించాడు. అతడేమడిగినా అందరూ గ్రామ పెద్ద గురించే చెప్పసాగారు. తమాషాగా ఉందే అనుకుంటూ పరదేశి గ్రామ వీధులన్నీ తిరుగుతుండగా అతడికి ఒక పెద్ద ఇంట్లో నుంచి ఏడుపులు వినిపించినాయి. కారణమేంటో తెలుసుకోవాలనుకొని అతడు ఆ ఇంట్లో అడుగుపెట్టాడు. అక్కడొక చాప వేసి ఉన్నది. దానిమీద 10 ఏళ్ల కుర్రవాడొకడు పడుకొని ఉన్నాడు. వారి చుట్టూ చేరి 10 మంది పెద్దవాళ్ళు శోకాలు పెడుతున్నారు. పరదేశి వాళ్ళనేం జరిగింది, అందరూ ఎందుకలా దుఃఖిస్తున్నారు అని అడిగాడు. ఆ ప్రశ్న విని వాళ్ళ తలలెత్తి పరదేశీను చూశారు. వాళ్ళలో ఒకడు కంగారుగా, నువ్వు పరదేశివి కదూ, మా గ్రామ పెద్దకు చెప్పందే నీకు ఇలాంటి జవాబు ఇవ్వం అన్నాడు. పరదేశి అతడి మాటలు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళి చాప మీద ఉన్న కుర్రవాడిని పక్కనే కూర్చొని నాడి పరీక్షించి చూసి, మీరెందుకు ఏడుస్తున్నారో తెలియడం లేదు. ఈ బాలుడి ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదమూ లేదు. నేను వైద్యం చేసి బతికించగలను అన్నాడు. అప్పుడు వాళ్ళలో ఒక స్త్రీ, మేం చేసిన పాపాలు ఫలితంగా వీడు చచ్చిపోక తప్పదు.
మా గ్రామ పెద్ద వైద్యం చేసినా వీడికి నయం కాలేదు. ఇంకెవరైనా వైద్యం చేసినా వీడి ప్రాణాలు దక్కవు, కానీ చచ్చి నరకానికి పోతాడు అంది. పరదేశి తను వైద్యం చేసినందుకు వాళ్ళ అనుమతి కోసం అడిగాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. చివరికి అతడు బాగా విసిగిపోయి, మీరు వద్దన సరే నా కళ్ళ ముందు ఒక మనిషి ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకోను. నేను ఈ బాలుడికి వైద్యం చేసి తీరుతాను అన్నాడు. మేము నిన్ను వైద్యం చెయ్యనివ్వం అని అందరూ అన్నారు ఏకకంఠంతో. వెంటనే పరదేశి, నన్ను వైద్యం చేయకుండా ఎలా ఆపగలరు? అలా ఆపమని గ్రామ పెద్ద మీకు చెప్పలేదు కదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వింటూనే బాలుడి చుట్టూ ఉన్న వాళ్ళు సందిగ్ధంలో పడ్డారు. ఈ పరదేశి చెప్పింది నిజమే, మనం త్వరగా వెళ్ళి పెద్దల అనుమతి తీసుకురావాలనుకొని వాళ్ళలో ఇద్దరు పెద్దల ఇల్లుకు పరిగెత్తారు. ఇదండి వాళ్ళ ఎపిసోడ్. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు ఈ పోడ్కాస్ట్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా మన కథ చెప్తా ఛానల్లో ఎటువంటి కథలు వినాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ కథలు పోడ్కాస్ట్ చేస్తాను. ధన్యవాదాలు.